నమస్కారాలు. రేపల్లె నియోజకవర్గంలో గడిచిన రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు విద్యుత్ ఛార్జీల మీద నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. విద్యుత్ ఛార్జీల మీద నిరసన కార్యక్రమం చేసే ముందు అసలు విద్యుత్ ఛార్జీలు ధరలు పెరగడానికి కారణం ఎవరు, ఎందువలన విద్యుత్ ఛార్జీలు పెరిగినాయి, ఎవరి కారణం వలన ఈరోజు ప్రజల మీద భారం పెరిగిపోయింది, వాటి గురించి కూడా ఒకసారి మనం డిస్కస్ చేసుకోవాలి. ఒక నిరసన కార్యక్రమం చేశామంటే దానికి ఒక అర్థం, పరమార్థం ఉండాలి. గడిచిన 5 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఎన్నిసార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారో కూడా ప్రజల ముందు పెట్టాలి. మనం ఇచ్చిన హామీలేంటి, మనం నెరవేర్చిన హామీలేంటి, వాటిని కూడా ప్రజల ముందు పెట్టవలసిన అవసరం ఉంది. ఎన్నికల సమయంలో 2019 ఎలక్షన్ల సమయంలో మీరు ఇచ్చినటువంటి హామీలు, వాగ్దానాలు వాటిని నెరవేర్చామా, నెరవేర్చలేదా, ఎందుకు నెరవేర్చలేకపోయాము అనేది కూడా సమాధానం చెప్పవలసి ఉంది. వీటన్నిటినీ పక్కన పెట్టేసి కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ 6 నెలల్లోనే ఇచ్చిన హామీలు నెరవేర్చడం లేదనేటువంటి నిరసన కార్యక్రమాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేయటం అనేది అదొక పెద్ద డ్రామా లాగా కనపడుతుంది. ఈ మాట ఎందుకు అనవలసి వస్తుందంటే, జగన్మోహన్ రెడ్డి గారు 2022, 2021, 2023 ఈ 3 సంవత్సరాల్లోనే విద్యుత్ ఛార్జీలు 10 సార్లు పెంచినటువంటి ఘనతని ఆయన మూట కట్టుకున్నారు. అన్నిసార్లు పెంచటమే కాకుండా 2025 వరకు అగ్రిమెంట్ చేసుకున్నట్లుగా కూడా విద్యుత్ అధికారులు చెప్తున్నారు. ఎస్, కూటమి ప్రభుత్వము ఎన్నికల సమయంలో కూటమి పార్టీల తరపున నేటి ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామనే మాట వాడారు. ఎవరు కాదన్నారు? ఎవరు కాదన్నారు? పోలవరం పూర్తి చేసిన తర్వాతే 2024 ఎన్నికలకు వెళ్తాము అని చెప్పింది ఎవరు? సిపిఎస్ రద్దు చేసిన తర్వాతే ప్రజల దగ్గరికి వెళ్తామని చెప్పింది ఎవరు? సంపూర్ణ మద్యపానం నిషేధించిన తర్వాతే, అమలు చేసిన తర్వాతే ప్రజల దగ్గరికి వెళ్తామని చెప్పింది ఎవరు? 5 ఏళ్లలో వాటిని పూర్తి చేయకుండా సిగ్గు లేకుండా ప్రజల ముందు మీ ముఖాన్ని చూపెడుతూ ఓట్లు అడుక్కోవడానికి వచ్చారు కదా ఆ రోజు. ఏమైపోయింది మీ వ్యక్తిత్వం, ఏమైపోయింది మీ ముఖము, ప్రజల ముందు ఎలా పెట్టుకున్నారు మీరు మీ ముఖాన్ని అనేది జనసేన పార్టీ తరఫున, కూటమి పార్టీల తరఫున మేము ప్రశ్నిస్తున్నాం.